హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
రాత్రిపూట హనుమాన్ చాలీసా చదివితే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల హనుమంతుణ్ణి మెప్పించే ఆయన దీవెనలు పొందవచ్చని అంటారు. హనుమాన్ చాలీసా చదవడం వల్ల శని ప్రభావం కూడా పోతుంది. హనుమాన్ చాలీసా చదవటానికి ఒక సమయం, పద్ధతి ఉన్నాయి. అందులోని ప్రతి శ్లోకాన్ని ప్రత్యేక అర్థం ఉన్నది. హనుమాన్ చాలీసా పఠనం వల్ల ఒక వ్యక్తిపై అద్భుత ప్రభావం ఉందని అంటారు. పొద్దున లేదా రాత్రి హనుమాన్ చాలీసా చదవటానికి మంచి సమయాలు. శని ప్రభావం ఉన్నవారు ప్రతి రాత్రి హనుమాన్ చాలీసా 8 సార్లు చదవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. హనుమాన్ చాలీసా ముందు భక్తులు 8 సార్లు చదవడం వల్ల ఎవరిని అయినా నిందించడం వల్ల చేసిన పాపాలు తొలగిపోతాయి. రాత్రి హనుమాన్ చాలీసా పఠనం వల్ల దుష్టశక్తుల నీడ మీ జీవితంపై నుంచి తొలగిపోతుంది. పిల్లలకు దయ్యాలంటే భయం ఉన్నప్పుడు భయం పోగొట్టడానికి రాత్రిపూట వారు ఇది చదవడం మంచిది. హనుమాన్ చాలీసా చదవడం వల్ల హనుమంతుని కృపకి పాత్రులు అయి మీ కష్టాలను తొలగిపోతాయి. ఏదైనా పెద్ద పనిలో విజయం సాధించాలనుకుంటే మంగళ, గురు, శని లేదా మూలా నక్షత్రం ఉన్న రోజు 108 సార్లు ఇది చదివితే మంచి సరైన శ్రద్ధ విశ్వాసంతో హనుమంతుని అనుగ్రహం కలిగి మీరు కోరుకున్నవన్నీ సాధించగలుగుతారు. హనుమాన్ చాలీసా ఎందుకు పఠించాలో తెలుసా? హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు హనుమాన్ చాలీసా పఠనం అత్యంత ప్రభావమైనది, ప్రయోజనకరమైనది భావిస్తారు. అసలు హనుమాన్ చాలీసా ఎందుకు పఠించాలి? దుష్టశక్తుల నుంచి రక్షణ. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా దుష్టశక్తుల నుంచి రక్షణ పొందవచ్చు. గ్రహాలు, రాసులు చెడు ప్రభావాల నుంచి మనల్ని రక్షిస్తూ హనుమాన్ చాలీసా పఠించడం వల్ల చెడు ప్రతికూల శక్తులు మనపై పడవు. మంగళ దోష నివారణ. జాతకంలో మంగళ దోష ఉన్న వ్యక్తి వారి వైవాహిక జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి మంగళ దోషంతో ఇబ్బంది పడుతుంటే ఆ వ్యక్తి మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పఠించాలి. పూజా సమయంలో హనుమంతునికి ఎర్రటి పుష్పాలు సమర్పించాలి. రుణ బాధల నుంచి ఉపశమనం. ఒక వ్యక్తి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటే వారు మంగళవారం నాడు హనుమాన్ చాలీసను పఠించాలి. ఆ రోజు నుంచి రుణం తీర్చుకోవడం ప్రారంభించాలి. అలా చేయడం ద్వారా త్వరలోనే అప్పులను తీరుతాయి.